లీటర్ రేట్ ఎంత అండి ఇక్కడ?
అదే ఆంధ్రాలో అయితే అండి రెండు యాభై అండి.
రెండు.
పదిహేను పీసలు అండి ఇవి, పదిహేను పీసలు.
హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు మనం Yanam వచ్చామండి. Yanamలో మందు రేట్లు, పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు, చేపల రేట్లు ఎలా ఉన్నాయో మీకు వివరిస్తానండి. Yanam అనగానే ప్రకృతి ప్రేమికులకి, మందు అభిమానులకి, చేపలను ఇష్టపడే నాన్ వెజ్ ప్రియులకి ఇది ఒక అందమైన అడ్డాగా చెప్పుకోవచ్చండి. అంతేకాదండోయ్, ఇక్కడ దాకా వచ్చేవారికి పెట్రోల్, డీజిల్ తక్కువ ధరకి కొట్టి పంపిస్తారు. అలాంటి Yanam వెళితే ఒక రోజులో చూడాల్సినవి పది కిలోమీటర్ల లోపు చూడాల్సిన మూడు ప్రాంతాలు ఉన్నాయండి. ఒకటి దరియాల తిప్పండి, Yanam నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండు మడ ఫారెస్ట్, చెక్కల వంతెన బోటు జర్నీ అద్భుతంగా ఉంటాయండి. తర్వాత పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సావిత్రి నగర్లో నూట ఒక్క మీటర్ల ఎత్తున్న ఈఫిల్ టవర్ ఉంటుందండి. ఇది ఎక్కితే Yanam చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కనిపిస్తాయండి. ఇల్లు, అన్ని పొలాలు అన్నీ కనిపిస్తాయి. చాలా బాగుంటుందండి. అంతేకాదండి, ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇక్కడ మధ్యాహ్న భోజనం ఒక్క రూపాయికే పెడుతున్నారండి. చాలా కమ్మగా సాంబార్ వేసి పెడుతున్నారు, మజ్జిగ కూడా వేస్తున్నారండి. చాలా బాగుంది. ఇక్కడ ప్రభుత్వం ఇది నిర్ణయిస్తుందటండి. ఇక్కడ బొమ్మ కూడా వేశారు. ఈ పథకం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంతో మంది పేదల పాపం మధ్యాహ్న భోజనం ఆకలిగా ఉన్నప్పుడల్లా ఒక ఇల్లు తింటున్నారు ఒక రూపాయి ఇచ్చి. ఆ రూపాయి ఇచ్చిన ఇవ్వకపోయినా ఇలా అయితే మాట్లాడట్లేదండి. ఈ పథకం అయితే చాలా బాగుంది. రోడ్డు సైడ్ వాళ్ళకి పాపం భిక్షగాళ్ళకి గట్రా చాలా బాగుందండి. చాలా ఉపయోగపడుతుంది ఈ పథకం. ఈ పథకం అన్ని రాష్ట్రాల్లో ఉంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. ఇటువంటి పథకం మీ ఏరియాలో కూడా ఉంటే బాగుండని మీరు అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి. అంతేకాదండి, ఇక్కడ ఇప్పుడు భోంచేసే అతను మా ఊరు అతనే. అతను పాపం చిన్నప్పుడే మైండ్ అప్సెట్ అయ్యి బయటికి వెళ్ళిపోయాడండి. అతను ఇప్పుడు Yanamలోనే మాకు కనిపించాడు. చాలా వింతగా ఫీల్ అయ్యాను నేనైతే. ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన భోజనం పెట్టిన ఆయనకి ప్రార్థన దండం పెట్టుకుని మనసులో ప్రార్థిస్తున్నాడు. వీళ్ళు వచ్చేసి బ్రాహ్మణులండి. చిన్నప్పుడే బయటికి వెళ్ళిపోయాడండి. అతను కనిపించాడు మాకు. డీజిల్ పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. లీటర్ రేట్ ఎంత అండి ఇక్కడ? తొంభై ఐదా? లీటర్ రేటు తొంభై ఐదు అటండి Yanamలో ఉన్నాయి.
తొంభై ఐదు రూపాయలు.
ఆ బోర్డు బోర్డు తీయండి. మన ఏపీలో ఎంత అండి? నూట పదా?
నూట పది రూపాయలు.
ఆంధ్రాకి ఇక్కడ Yanamకి లీటర్ కాడ ఒక పదిహేను రూపాయలు తేడా వస్తుంది. డీజిల్ కాడ ఎంత తేడా అన్న? డీజిల్ ఎనభై ఐదు. ఆంధ్రాలో ఎంత అండి డీజిల్?
తొంభై ఏడు.
తొంభై ఏడు. ఇక్కడ లీటర్ ఎనభై ఐదు డీజిల్, ఆంధ్రాలో తొంభై ఏడు.
పన్నెండు రూపాయలు తేడా.
పన్నెండు రూపాయలు తేడా అండి ఆంధ్రాకి ఇక్కడికి తేడా డీజిల్కి.
ఆంధ్రాకి ఇక్కడికి లీటర్ కాడ పెట్రోల్ కాడ అయితే పదిహేను రూపాయలు తక్కువ అండి, డీజిల్ కాడ అయితే పన్నెండు రూపాయలు తక్కువ. నేనైతే నలభై ఒక్క లీటర్లు కొట్టించుకున్నానండి. నలభై ఒక్క లీటర్లకి నాకు ఆరు వందల ముప్పై రూపాయలు సేవ్ అయింది. అంతేకాదండి, మీకు ఇంకో విషయం చెప్పాలి. సరిహద్దు ప్రాంతమైన ఈస్ట్ గోదావరి వాళ్ళందరూ కూడా పెట్రోలు, డీజిలు, మందు, చేపలు ఇక్కడికి వస్తూ కొనుక్కుంటారండి. వాళ్ళకైతే రోజు పండగే. ఇప్పుడు మీకు ఇంకో గమ్మత్తైన విషయం చెప్తానండి. మనకైతే బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం వచ్చిందండి పంతొమ్మిది వందల నలభై ఏడులో.
మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే వీరికి మాత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్వాతంత్రం వచ్చిందండి. అప్పటి నుంచి కేంద్రపాలిత ప్రాంతంగా ఇది ఉందండి.
ఇప్పుడైతే మనం Yanam బీచ్లో ఉన్నామండి. ఇప్పుడైతే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అవుతుంది. అందుకని ఇక్కడ ఎండగా ఉంది, అందుకని ఎవరు లేరు. అంతా సముద్రం నుంచి వచ్చిన ఒక పాయ లాంటిదండి ఇది. ఈ వాటర్ అయితే ఉప్పగానే ఉన్నాయి, కానీ అలలు లేవు. ఇక్కడ బోట్ బోటింగ్ కూడా ఉందండి ఇక్కడ.
అంతేకాదండి, ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. వెళ్ళి ఉండడానికి అయితే తీసుకోవచ్చు.
ఎంత అండి చేప ఇది? రెండు వేలు అవుతుంది ఒకటినా?
చెరువు చేపలు, సముద్ర చేపలు ఇవి?
గోదావరి.
గోదావరి చేపలా? ఎంత అవుతుంది ఒక చేప?
ఏది కావాలో మీకు చెప్తాను, బట్టి వెయ్యి రూపాయలు.
ఇది ఎంత ఎన్ని కేజీలు వస్తాయి?
వస్తుంది నాలుగు కేజీ.
రాగండి అండి అది.
గడ్డి ఎరమే.
ఎరమైలండి. ఎరమైలు. ఈ సముద్రం చేపల్లో ఉంది. ఇది ఏం చేప ఇది?
పండుగ అండి, గోదావరి చేపట్టుకెళ్తారా మొదటిది?
అది పండుగప్ప. అది ఎంత ఉంటుంది?
పండుగ పదిహేను వందలు, పదిహేను వందలు.
ఎంత ఉంటుంది?
అన్నిటి కాస్ట్లీ చేప ఇది, బంగారం.
ఎలాగమ్మ పీతలు?
మొత్తానికి పదిహేను పీతలు అండి ఇవి. పదిహేను పీతలు మొత్తం పట్టుకుతావా?
ఒకటి ఎలాగా?
యాన్ మొత్తానికి అయితే పదిహేను వందలు. డబ్బులు అవ్వండి, నాలుగు వందలు ఇస్తారా? బోని బేర ఇప్పుడు ఇంకో బేర పడితే వెళ్ళిపోతారా? తెలుసుకోండి మరి. కొన్ని రైలు వస్తాను తెలురా.
పండుగప్ప కేజీ ఎంత ఉంటుందమ్మ ఇది?
కేజీ ఆరు వందలు. వెళ్ళరండి
పండుగప్ప కేజీ ఆరు వందలా?
వెళ్ళరండి. కొన్ని రైలు వస్తాను, మూడు వందలు బోని చెవంట కేసీ బట్టి వెయ్యాలని వేస్తున్నాను.
పొట్టు రొయ్యి పొట్టు ఉందండి. కేజీ ఎంత బాబు? కేజీ లెక్కన ఉంటుంది.
కేజీ లెక్కన మీరు చూసుకోవాలి ఇంకేం చేస్తాం.
సుమారు కేజీ ఎంత ఉంటుందా?
మేము గోదావరి కదండి, మాకు ఒక ఐదు రూపాయలు ఆరు రూపాయలు పడుతుందండి. చెరువు అయితే తక్కువ వస్తున్నాయండి, ఇక్కడ గోదావరి కదండి మాకు.
ఇప్పుడు మనం Yanam లో మందు రేట్లు ఎలా ఉందో కనుక్కుందామండి. ఇక్కడ ఒక పెద్ద ఆయన వస్తున్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఆంధ్రాది ఎంత బీరు?
రెండు ఇరవై అండి.
ఇక్కడ
ఇక్కడ నూట ఇరవై అండి.
నూట ఇరవై.
Yanam బాగా అన్నీ చవకనండి ఇక్కడ, చవకనండి అన్నీనండి.
చవక చేపలు, చవక సముద్రం చేపలు బాగుంటాయా?
సముద్ర చేపలు ఎక్కువ వస్తాయండి.
ఆ.
అంటే మరకాల ఏరియా కదండి, అంత ఎక్కువ చేప.
ఆ.
కరెంట్ బిల్ ఎలా ఉంటుంది అంటారు? కరెంట్ బిల్ తక్కువ ఇక్కడ యూనిట్లు
మాకు ఇక్కడ కరెంటు బిల్లు అందరికీ కమ్మ సమానంగా రావండి. ఎస్సీ ఉన్నారండి, ఎస్సీ వాళ్ళకి తక్కువ అండి, తర్వాత ఉన్న వాళ్ళకి ఎక్కువ అండి
ఆహా.
Yanam లోనా?
Yanam లో. మాకు ముందు మెస్ క్లబ్బు మూడు తొమ్మిదిలు రెండు తొమ్మిదిలు అమ్మేవారండి.
అది ఎంతది?
అప్పుడు అప్పుడు వంద రూపాయలు క్వార్టర్ అండి, యాభై అరవై తొంభై క్వార్టర్ అండి.
అరవై. ఇప్పుడు అది ఎంత ఉంది ఆంధ్రాలోని?
అయ్యా ఏదండి
ఇప్పుడు అది ఎంత ఉంది ఆంధ్రాలో? అదే అప్పుడు ముప్పై రూపాయలు అరవై రూపాయలు ఉండేది,
ముప్పై రూపాయలు.
అప్పుడు ముప్పై అరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు వేళ నూట ముప్పై రూపాయలు అయిందండి.
నూట ముప్పై రూపాయలు అయింది.
అంటే క్వాలిటీలు మార్చారండి మరి. అప్పుడంటే మెస్ క్లబ్బు రెండు తొమ్మిదిలు అవి
క్వాలిటీ మంచి.
హలో,
వచ్చేయండి, ఇప్పుడు క్వాలిటీ అంతా మారి మారిపోయిందండి.
అవి బాగుండియా ఈ బాగుండియా?
అదే బాగుంటుంది సరుకు.
అదే బాగుండి సరుకు.
చంద్రబాబు టైంలో కూడా సరిగ్గా అదే బా బాగున్నది. రేటు కూడా చాలా తక్కువగా ఉండేయండి అప్పుడు. ఈ జగన్ వచ్చిన కొంచెం రేట్లు పెంచేశారండి ఎక్కువగా.
ఇప్పుడు మీకు మందు ఇప్పుడు ఆంధ్రాలో తాగితే మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
మాకు ఆంధ్ర వేల రెండు యాభై అమ్ముతున్నారండి, రెండు యాభై బాటిల్.
రెండు యాభై బాటిల్, ఇక్కడ
ఇక్కడ మాకు రెండు ఇరవై అండి, నూట ఇరవై అండి.
రెండు ఇరవై అంటే ఎంత పోతుంది?
అది ఎంత నూట ఇరవై తీసుకుంటే ఎంత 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 పడుతుందండి ఇంకా రెండు యాభైకి?
నూట ఇరవై తీసేయాలి. అక్కడ రెండు యాభై, ఇక్కడ నూట ఇరవై,
అంటే ఇంకా నూట ముప్పై తేడా వస్తుంది.
నూట ముప్పై తేడా వస్తుంది. ఓ రోజుకి నూట ముప్పై రూపాయలు. రోజు తాగుతారా మీరు?
మేము డైలీ తాగుతానండి.
డైలీ నూట ముప్పై రూపాయలు నెలకి ఎంత అవుతుంది?
దాన్ని బట్టి లక్ష మూడు వేలు మూడు ముప్పై తొంభై నాలుగు వేలు అవుతుందండి
మూడు వేల నాలుగు వేలు అవుతుంది సంవత్సరానికి.
మూడు వేల తొమ్మిది వందలు అవుతుంది.
సంవత్సరానికి. చూసుకోండి
నాలుగు వేలు పన్నెండు నాలుగు నలభై ఎనిమిది నలభై ఏడు వేలు అవుతుంది.
కరెంటు బిల్లు గట్రా మీకు లేదు, ఇంకా కరెంటు బిల్లు లేదు, అది ఒక ప్లస్ మీకు.
కరెంట్ బిల్లు ప్లస్ అండి, అదేనండి
కాదు మీరు మందు వేసినందుకు మీకు నలభై ఏడు వేలు అవుతుంది.
అవుతుందండి.
ఉన్న
డైలీ వంద రూపాయలు వర్క్ చేస్తానండి,
ఎనిమిది వందలు
కొబ్బరికాయ వెళ్తానండి.
ఆహా.
రేట్ అయితే
ఇక్కడ ఏంటంటే వంద రూపాయలు కోట దాకా వెళ్ళిపోతాను నేను, పది రూపాయలు సాధన అవుతుంది నాకు, అంతేనండి. ఉందండి మిగులుతుందండి.
ఒక యాభై రూపాయలు మిగులుతుంది.
అంటే సైకిల్ వచ్చేస్తాను నేను, వచ్చేస్తాను ఆంధ్రాలో అంటే కొనలేం కదండి, ఇక్కడ కొనలేం కదా, ఇందుకు వచ్చి ఇక్కడ వచ్చేస్తారు.
సైకిల్ వచ్చేస్తారు. ఆ రేటు కొనలేం కదా అక్కడ మరి.
నూట ఇరవై అండి.
ఉమ్.
అదే ఆంధ్రాలో అయితే అండి రెండు యాభై అండి.
రెండు యాభై, ఇక్కడైతే నూట ఇరవై.
నూట ఇరవై అండి.
ఎంహెచ్చా? ఎంహెచ్ అంటే మ్యాన్సన్ హౌసా?
సార్ సార్ White bottle
చిన్న క్వార్టర్ అది.
ఇప్పుడు మీరు తీసుకున్నది ఏంటిది కంపెనీ?
అది సీకొండ గోల్డెన్ చాయిస్ ఇదండి.
Golden choice. ఎంత ఇది?
ఉందండి.
వంద రూపాయలు.
మన రేవు ధర్మరాజు అండి.
ఏం పేరు మీ పేరేంటి?
రేవు ధర్మరాజు,
రేవు ధర్మరాజు. ఏ ఊరండి?
జి అమ్మవారు,
జి వేమవరం. ఏ జిల్లా?
తూర్పుగోదావరి జిల్లా అండి. తూర్పుగోదావరి జిల్లా, ఐ పోలవరం మండలం అండి.
తూర్పుగోదావరి జిల్లా. మన తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి అయితే దగ్గరగా ఉంది Yanam, ఇది బార్డర్ మూలన అదో ప్లస్ ఉంది.
అయితే.